ఒక తెలుగోడికి మహారాష్ట్ర మొత్తం సలాం కొడుతోంది. మరాఠీ చరిత్రలోనే ఇది మొదటిసారి నేను చూడడం అంటూ యూపీ సీఎం ఆదిత్యనాథ్ సంచలనమైన కామెంట్స్. ఆదిత్యనాథ్ ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతం ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మహారాష్ట్ర బల్లార్పూర్ బహిరంగ సభలో A P deputy C M Pawan Kalyan గారు ప్రసంగించిన విషయం తెలిసిందే. మరాఠీ, హిందీ, తెలుగులలో ఆయన ప్రసంగించారు. తన మరాఠీలో ఏమైనా తప్పులు దొర్లితే క్షమించాలని చెప్పుకువచ్చారు. ఈ రెండు రోజుల్లో మరాఠీ బాగానే నేర్చుకున్నానని ఆయన తెలియజేశారు. శివాజీ మహారాజ్ భూమి అయిన మరాఠా గడ్డకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని చెప్పుకువచ్చారు. ఇక అది మాత్రమే కాకుండా ఇక్కడికి నేను ఓట్లు అడగడానికి రాలేదని ఎంత సగౌరవంగా చెప్పుకువచ్చారు. ఈ నేలకు తన గౌరవం తెలపడానికి వచ్చానని చెప్పుకువచ్చారు. మహారాష్ట్ర అభివృద్ధి కోసం మీ అందరి సహకారం కోరడానికి వచ్చానన్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే ఐదవ స్థానంలో ఉన్నాం, మూడో స్థానానికి చేరుకునే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నామని పేర్కొన్నారు. బాహుబలిలో శివగామి నడక ఆగలేదు. మహేంద్ర బాహుబలిని రాజ్యాధికారిగా చేర్చడానికి అదేవిధంగా ఇక్కడ కూడా పది సంవత్సరాల ఎన్డీఏ అధికారం కూడా కొనసాగించాలన్నారు. శివసేన, జనసేన ప్రజల రక్షణ కోసం ఏర్పాటైన సేవలు అని అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంత అద్భుతంగా మరాఠీలో మాట్లాడడం మాత్రమే కాకుండా మరాఠీ వాళ్ళందరూ కూడా సలాం కొట్టేలాగా చేసుకున్నారు. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి యూపీ సీఎం ఆదిత్యనాథ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట పవన్ కళ్యాణ్ గారిపై. ఇక ఆయన మాట్లాడుతూ, తెలుగు వాళ్ళ సత్తా అంటే ఏంటో ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే అర్థమైపోతుంది. A P deputy C M Pawan Kalyan గారు మరాఠీకి రావడం మాత్రమే కాకుండా తన అద్భుతమైన వ్యాఖ్యలతో ఇక్కడ మరాఠీలతో సలాం కొట్టించుకున్నాడు. తనని చూస్తుంటే చాలా చాలా సంతోషకరంగా ఉంది. నేను చూసినటువంటి ఈ చరిత్ర మొదటిసారి జరిగింది. తెలుగు వాళ్ళకి మరాఠీ వాళ్ళు మొట్టమొదటిసారిగా సలాం చేశారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చాలా గ్రేట్ అంటూ కీలకమైన వ్యాఖ్యలు చేశారట యూపీ సీఎం ఆదిత్యనాథ్ గారు.